మనం కూడా తోడ్పాటు చేస్తే బాగుంటుంది, ఇలాంటి ఆలోచనలు పెరగాలని సాధ్యమైనంత వరకు పిల్లల్ని ఫోన్లు ఇవి చూడటం కాకుండా మనమే ఎక్కడికైనా తీసుకెళ్తున్నాం.
వీళ్ళు కూడా పడాలి.
అలా తీసుకెళ్లే తరుణంలో గుడికి తీసుకెళ్ళాం, భక్తి పెరగటానికి, ఆడుకోవటానికి పార్కులు తీసుకెళ్ళాం, హ్యాపీగా ఎంజాయ్ చేయటానికి. మరి సేవ కూడా చేయాలి కదా, 10 మందికి మనం దానం చేయాలి. మనం దానం చేయటం వల్ల ఒకరి ఆకలి తీరుతుంది అనే ఆలోచన వాడికి కలగాలి. అందుకోసం నేను ఇక్కడ కూడా తీసుకొచ్చి అందరికీ చూపించి పరిచయం చేసి తీసుకెళ్ళాను. మొన్న పాప ఉంది కదా, పసిపాప మనకి ఇక్కడ
తేజస్.
తేజస్వినికి 12 జతల డ్రెస్సు, మరి అదేవిధంగా మా బాబు పుట్టినరోజు కూడా ఇక్కడే చేసి అవే ఫొటోస్ నేను గ్రూప్లో షేర్ చేశాను.
ఆ!
ఆ గ్రూప్లో మన స్వామి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ స్వామి వాళ్ళతో షేర్ చేసుకున్నాడు మా బర్త్డే ఎలా చేయాలి అని, దీక్షలో ఉన్నాను కదా. అప్పుడు ఈ స్వామి చూసి ఇది ఏదో బాగుంది కదా, ఇలా అనాథ శరణాలయానికి వెళ్ళి అనాథ పిల్లల మొహంలో ఆనందాన్ని చూడాలి, వాళ్ళతో హ్యాపీగా మనం ఒక కేక్ ముక్క కట్ చేసి అది చిన్నదా పెద్దదా తర్వాత సంగతి, ముందు వాళ్ళకు కూడా ఒక స్వీట్ పంచి ఏంది వాళ్ళ ముఖంలో ఆనందాన్ని చూడాలి అనే కాన్సెప్ట్ ఆ స్వామికి వాళ్ళ నాన్నకి ఇద్దరికి కలిగి వెంటనే నాకు ఫోన్ చేశారు. సడన్గా అనుకున్నారు మేడం, అయితే భోజనమే వండాలనుకున్నారు. ఇవాళ ఆల్రెడీ వేరే వాళ్ళు భోజనం వండుతున్నారంటే మరి భోజనం కాదులే రేపు చేద్దాం అనుకున్నాం. ఈ రేపటికి మళ్ళీ పొలం పనులు ఫుల్ బిజీగా ఉన్నాంలే, మళ్ళీ కుదరచ్చు కుదరకపోవచ్చు, అసలు ఈ రోజే కదా బర్త్డే, బర్త్డే రోజే మనం చేద్దామని చెప్పి అదే ఆలోచనతో వెంటనే ఒక రైస్ ప్యాకెట్ తీసుకొచ్చి కేక్ తీసుకొచ్చాం. వాళ్ళు హార్ట్ తెచ్చారు. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మా పెళ్లి రోజు మేడం,
ఓకే.
ఈరోజు మా పెళ్లి రోజు.
హ్మ్.
ఇంకా అసలు ఓకే, thank you. వాళ్ళకి స్వీట్ హార్ట్స్ నా పెళ్లి రోజు సందర్భంగా నేను కూడా తీసుకొచ్చి ఇస్తున్నాను. మరి మీ అందరి మధ్యలో ఈ స్వామి కేక్ కట్ చేస్తారు, ఓకేనా?
మొత్తం మొత్తం పడుతుంది.
ఛార్జింగ్ లేదు మేడం దీంట్లో. ఉంది ఉంది, అంటే వచ్చింది.
Cutting photos.